ప్రజల ఆరోగ్యం చెలగాటమాడుతున్న కెమికల్ ఫ్యాక్టరీని, అనాఫీసుగా నడుపుతున్న కెమికల్ ఫ్యాక్టరీని, కెమికల్ ఫ్యాక్టరీని, కెమికల్ ఫ్యాక్టరీని, కెమికల్ ఫ్యాక్టరీని, కెమికల్ ఫ్యాక్టరీని, కెమికల్ ఫ్యాక్టరీని, ప్రజల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్న కెమికల్ ఫ్యాక్టరీని, ప్రజల అనారోగ్యంతో చెలగాటమాడుతున్న కెమికల్ ఫ్యాక్టరీని, ప్రజల అనారోగ్యం పాలవుతున్న కెమికల్ ఫ్యాక్టరీని, అనాఫీసుగా నడుపుతున్న కెమికల్ ఫ్యాక్టరీని, అనాఫీసులుగా నడుపుతున్న కెమికల్ ఫ్యాక్టరీని, ఇళ్ల మధ్యలో నడుపుతున్న కెమికల్ ఫ్యాక్టరీని, ఇళ్ల మధ్యలో నడుపుతున్న కెమికల్ ఫ్యాక్టరీని, ప్రజలు నివసిస్తున్న ప్ర ప్రదేశంలో నడుపుతున్న కెమికల్ ఫ్యాక్టరీని, ప్రజలు నివసిస్తున్న మధ్యలో పెట్టిన కెమికల్ ఫ్యాక్టరీని మూసివేయాలి. కెమికల్ ఫ్యాక్టరీని, కెమికల్ ఫ్యాక్టరీని కానీ వీళ్ళు సరిగా పట్టించుకొని వైనం ఉంది. ప్రతిసారి అడిగిన ప్రతిసారి మనం ఈ ఫ్యాక్టరీ నడపట్లేదు, ఈ ఫ్యాక్టరీ వల్ల మీకు ఏ ఇబ్బంది ఉంది అని చెప్పేసి మనల్ని విమర్శించి మనం బెదిరించే, ఎవరైనా గట్టిగా మాట్లాడితే మనం బెదిరించే యత్నంలో యాజమాన్యం ఉంది. అందువల్ల ఈ యాజమాన్యానికి తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి మన భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఈరోజు ఇక్కడికి వచ్చాము. మన గుంటూరు నగర కార్యదర్శి సిపిఐ కోట మాలాద్రి గారిని ఈ ఫ్యాక్టరీ గురించి, ప్రజల ప్రాణాల కోసం ఆడుతున్న ఈ యాజమాన్యం గురించి గట్టిగా చర్య తీసుకోవాలని మీ అందరూ కూడా విన్నవించాలని చెప్పేసి ఈ సభాముఖంగా మేము కోరుకుంటున్నాం.
కానీ చుట్టూ కూడా మరి ఇల్లు అన్నీ ఉన్నాయి. ఇల్లు ఉన్నప్పుడు ఇబ్బంది లేకుండా వాళ్ళు నిర్వహించుకుంటే బాగుండేది. వాసన చూస్తే కాసేపటికే ఇక్కడ ఉండలేని పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. కెమికల్స్ అన్నీ కూడా రోడ్డు మీద వదలడం జరిగింది. అట్లాగే రోడ్డు కూడా ఆక్రమించి, ఎందుకంటే ప్లాన్ చూసాం, ప్లాన్లో రోడ్డు కూడా ఆక్రమించి ఉన్నారు. రోడ్డు ఆక్రమించి మరి కెమికల్ ఫ్యాక్టరీని కట్టుకోవడం జరిగింది. ఏదైనప్పుడు కూడా ఇళ్ల మధ్యన ప్రజల ఆరోగ్యాలకు ఇబ్బంది పడే ఈ పరిస్థితిలో దీన్ని ఇక్కడ మరి తగిన చర్యలు తీసుకొని మరి డిపార్ట్మెంట్కి సంబంధించి ఏదైతే ఉందో దాన్ని వారి దృష్టికి కూడా రేపు కలెక్టర్ గారు అట్లాగే ఆటో నగర్ మేనేజర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్దాం. ఈ ఈ ప్లాన్ చూస్తే అర్థమైతే ఈ ప్లాన్ రోడ్డు అంతా కూడా రోడ్డు ఆక్రమించారు. రోడ్డు సంబంధించి మరి ఆక్రమించి కట్టిన దీన్ని మరి చర్యలు తీసుకొని రోడ్డు రోడ్డుగా ఉండి ప్రజల అవసరాల కోసం ఉపయోగపడేలా దీని మీద చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. వీటన్నిటి దృష్టిలో పెట్టుకొని సోమవారం గ్రీవెన్స్కి వెళ్దాం. మరి అధికారులు ఏదైతే మరి దీనికి సంబంధించి మున్సిపల్ అధికారులు కానివ్వండి, మరి కలెక్టర్ గారు చర్యలు తీసుకొని ఆపుదల చేస్తే ఆపుదల చేస్తారు. ఆపుదల మరి యాజమాన్యం ఈ ముందే వాటికి సంబంధించి మరి చర్యలు తీసుకొని కెమికల్కి సంబంధించి కూడా మరి దాన్ని ఏదైతే పర్సంటేజ్ స్మెల్ వస్తూ ఉందో దానికి సంబంధించి మరి దాన్ని నివారణకు చర్యలు తీసుకోవాలని మనం కోరుతా ఉన్నాం.